Hello everyone, welcome back to my channel. చేపల పులుసు ఇలా సింపుల్గా చేసుకున్నారంటే బాగుంటుంది, చాలా త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ముందుగా చేపల్ని శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, ఒక టమాటా, కొంచెం కొత్తిమీర, చింతపండును కూడా తీసుకోవాలి. చింతపండులో ముందే నీళ్లు వేసి నానబెట్టుకుంటే చాలా త్వరగా నానుతుంది. ముందుగా మనం శుభ్రం చేసుకున్న చేపల్లోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చిలు కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాను కట్ చేయకుండా చేతితోటి మెత్తగా స్మాష్ చేసి వేసుకుంటే బాగుంటుంది. తర్వాత మనకు రుచికి సరిపడే కారం, సాల్ట్ కూడా వేసుకోవాలి. చేపల పులుసుల్లోకి కారం ఎక్కువగానే పడుతుందండి, తక్కువ అయితే బాగోదు. కారం కరెక్ట్గా వేస్తేనే చేపల పులుసు అనేది టేస్ట్ వస్తుంది. చేపల పులుసుల్లోకి కారం, చింతపండు రసం కరెక్ట్గా వేస్తేనే చేపల పులుసు అనేది టేస్ట్ వస్తుందండి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, నూనె కూడా వేసుకొని మొత్తం చేతితోటి కలుపుకోవాలండి. చేతితో కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అలాగే పక్కన పెట్టుకొని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలండి. చింతపండు రసం కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం ఒకసారి చేతితో కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని మరిగించుకోవాలండి పులుసు. తర్వాత జీలకర్ర, అల్లం, వెల్లుల్లి వేసుకొని మెత్తగా దంచుకోవాలండి. చేపల పులుసు మరిగేటప్పుడు గరిటె పెట్టకుండా చేతితోటే తిప్పుకోవాలండి. గరిటె పెడితే చేపల ముక్కలు అనేవి విరిగిపోతాయి. తర్వాత మనం దంచుకున్న అల్లం, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి తిప్పుకోవాలండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే అయిపోతుందండి. చాలా త్వరగా అయిపోతుంది చేపల పులుసు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Please like, share and subscribe.